హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రోజున YSR చేయూత పథకానికి సంబంధించిన 18,750 రూపాయలను డబ్బులను అయితే కంప్యూటర్లో బటన్ నొక్కి విడుదల చేశారండి. సో ఈ రోజున డబ్బులు అనేది ఎవరెవరికి పడతాయి, ఏ ఏ జిల్లాల వారికి పడతాయి, అలాగే ఈ యొక్క డబ్బులు పడేటువంటి వారందరికీ కూడా కొన్ని మెసేజ్లు అయితే వస్తున్నాయండి. సో మెసేజ్ అనేది ఏ విధంగా రావాలి, ఈ విషయాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు అనేది మనకు ఎప్పటి వరకు అంటే ఎన్ని రోజుల వరకు క్రియేట్ అవుతాయి, ఈ విషయాలన్నీ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి YS Jaganmohan Reddy SC, ST, BC, minority వర్గాలకు సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి పథకాలలో YSR చేయూత పథకం చాలా ప్రాముఖ్యమైనది. ఈ పథకం కింద అర్హత కలిగిన ప్రతి ఒక్క లబ్ధిదారునికి 4 ఏళ్లలో 75,000 రూపాయలను నేరుగా వారి ఖాతాలోకైతే జమ చేస్తామని మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికల మేనిఫెస్టో సందర్భంగా ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు చూసుకుంటే మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు 4 విడతల డబ్బులను ఈ రోజునైతే విడుదల చేసిందనమాట. అంటే 3 విడతల డబ్బులు ఇదివరకు విడుదల చేసింది. 4వ విడత డబ్బులను మాత్రం ఈ రోజున అనకాపల్లి జిల్లా పిసినికాడలో భారీ బహిరంగ సభ అనేది నిర్వహించి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి 12:45 కంప్యూటర్లో బటన్ నొక్కి ఈ యొక్క డబ్బులకు మనకంటే 18,750 రూపాయలను జమ చేయడం అయితే జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి అందరి ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేశారండి. ఈ యొక్క డబ్బులు విడుదల చేసినప్పుడు ఈ రోజున చాలామంది ఖాతాలకు అయితే డబ్బులు పడుతూ వస్తున్నాయి. ఈ యొక్క డబ్బులు పడే ముందుగా మనకు మెసేజ్ అయితే వస్తుందండి. సో ఈ యొక్క మెసేజ్ ఏమని ఉంటుందో నేను మీకు క్లారిటీగా చదివి చెప్తాను. సో మీకు స్క్రీన్ పైన కూడా చూడొచ్చు. ప్రియమైన అక్క చెల్లెమ్మలకు YSR చేయూత కింద 18,750 రూపాయలు నాలుగో విడత మొత్తం మీ యొక్క బ్యాంకు ఖాతాకు పంపడమైంది. అభినందనతో మీ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ విధంగా అయితే మనకు మెసేజ్ కూడా ఉందన్నమాట, వస్తుంది. ఈ యొక్క మెసేజ్ ఎవరికైతే వస్తుందో వాళ్ళందరి ఖాతాల్లో కూడా డబ్బులు క్రియేట్ అయిపోతాయి. సో దాదాపు మనకు ఈ రోజంతా కూడా డబ్బులు పడతాయి. అలాగే మనకు ఈ యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి YSR చేయూత పథకానికి సంబంధించిన లబ్ధిదారులందరికీ కూడా ఈ 18,750 రూపాయలు జమ అయితే 75,000 రూపాయల వరకు ఒక్కో లబ్ధిదారుని ఖాతాల్లోకి విడుదల చేసినట్లయితే అవుతుంది. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క నాలుగో విడత డబ్బులతో చూసుకుంటే మనకు ఈ యొక్క దాదాపు ఈ రోజున 26 లక్షల మంది మహిళల ఖాతాలలోకి నేరుగా సీఎం జగన్మోహన్ రెడ్డి కంప్యూటర్ల బటన్ నొక్కితే విడుదల చేశారండి. సో ఇదండి ఇప్పుడిప్పుడే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు లింక్ అనేది ఇచ్చాను, పేమెంట్ స్టేటస్ అనేది చెక్ చేసుకునే విధానానికి సంబంధించి. ఆ లింక్ ద్వారా మీరు మీ యొక్క పేమెంట్ అనేది మీ ఖాతాలో క్రెడిట్ అయిందా లేదా ఈ విషయాలన్నీ కూడా క్లారిటీగా తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.